ఈ న్యూస్ సమర్పిస్తున్న వారు హబీబ్ ఫాస్ట్ ఫుడ్.
ప్రజా తెలంగాణ న్యూస్కి స్వాగతం. నేను మీ సతీష్. మే ఆరో తేదీ నుంచి పదకొండవ తేదీ వరకు హాంకాంగ్లో నిర్వహిస్తున్న Asian senior power lifting championship పోటీలకు వెళ్ళడానికి తనకు ఆర్థిక సాయాన్ని అందించి ఆదుకోవాలని పవర్ లిఫ్టింగ్ క్రీడాకారుడు జీడికపల్లి రమేష్ దాతలకు విజ్ఞప్తి చేశారు. శుక్రవారం ఉస్మానియా యూనివర్సిటీ వద్ద ఆయన ప్రజా తెలంగాణ న్యూస్తో మాట్లాడుతూ ఓల్డ్ రామంతాపూర్కు చెందిన తన తల్లిదండ్రులు కుండలు అమ్మి తనను పోషించారని తెలిపారు. చిన్ననాటి నుండి తనకు పవర్ లిఫ్టింగ్ అంటే ఎంతో ఇష్టమని, పవర్ లిఫ్టింగ్లో రాష్ట్ర, జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో పోటీలలో తాను ప్రతిభ కనబర్చి తొమ్మిది సార్లు junior nationals, junior state representative, senior national తొమ్మిది సార్లు రిప్రజెంటేటివ్గా రాణించానని తెలిపారు.
ఓకే.
నా పేరు జీడికపల్లి రమేష్. నేను పవర్ లిఫ్టింగ్ కాంపిటీషన్స్కి వెళ్తుంటాను. నేను గత పదమూడు సంవత్సరాల నుండి ఈ కాంపిటీషన్లో నేను పార్టిసిపేట్ చేస్తున్నాను. నా యొక్క జీవితం వచ్చేసి పవర్ లిఫ్టింగ్లోనే పెట్టేశాను. ఇంకోటి నా యొక్క జీవితం వచ్చేసి మా పవర్ లిఫ్టింగ్లో మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే నేను ఒక మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు జిమ్ ట్రైనర్గా చేశాను. ఈవినింగ్ పూట నేను ఒక స్పోర్ట్స్ ప్లేయర్గా నేను ఒక కాచిగూడ గవర్నమెంట్ స్కూల్ నుండి, కాచిగూడ గవర్నమెంట్ జూనియర్ నుండి నేను చదువుకుంటా చదువుకుంటా నాకు ఇప్పటివరకు నేను ఈ స్టేజ్లో ఉండడానికి కారణం నా కోచెస్. నాకేంటంటే పవర్ లిఫ్టింగ్ మీద చాలా అవగాహన వల్ల నాకు చాలా ఇంట్రెస్ట్ వల్ల నేను ఈ పవర్ లిఫ్టింగ్ స్పోర్ట్స్ ఎంచుకున్నాను. నాకేంటంటే గత పదమూడు సంవత్సరాల నుండి Osmania university gold medalist three years కంటిన్యూగా నేను తొమ్మిది సార్లు సీనియర్ నేషనల్ రిప్రజెంట్ చేశాను. నేను కంటిన్యూగా నేను జూనియర్ నేషనల్స్ రిప్రజెంట్ చేసి నేషనల్లో మెడల్ తీసుకున్నాను. గత లాస్ట్ టైం ఇరవై రెండులో జరిగిన ఏషియన్ ఛాంపియన్షిప్ టర్కీలో జరిగిన ఏషియన్ కాంపిటీషన్కి సెలెక్ట్ అయినప్పుడు గిట్ట నేను మెడల్ సాధించాను. కానీ అప్పుడు అప్పుడున్న గవర్నమెంట్లో నాకు ఏం హెల్ప్ రాలేదు. నేను అప్పుడు అందరితో దగ్గరికి వెళ్ళాను. బట్ ఆ టైంలో కరోనా అని చెప్పేసి నాకు ఏ స్పోర్ట్స్ మినిస్టర్ హెల్ప్ చేయలేదు. స్పోర్ట్స్ మినిస్టర్ దగ్గరికి వెళ్ళినా కానీ నాకు ఏ సపోర్ట్ దొరకలేదు. నేను నా అంతలా నేను కొంతమంది నా క్లయింట్స్ వల్ల నేను సపోర్ట్ తీసుకొని నేను దేశం కోసం రిప్రజెంట్ చేసి మెడల్ తీసుకున్నాను. అప్పుడు నాకు ఆ దేశ నాకు టర్కీలో నాకు మూడో ప్లేస్ వచ్చింది. ఒక గోల్డ్, ఒకటి బంగారు పథకం, ఒకటి సిల్వర్ పథకం, ఓవరాల్గా బ్రాంజ్ మెడల్ వచ్చింది. నాకు ఈ సంవత్సరంలో మళ్ళీ జరిగిన ఏషియన్ ట్రయల్స్ కాంపిటీషన్ మన ఉత్తర మధ్యప్రదేశ్లో జరిగిన ఇండోర్ కాంపిటీషన్లో మళ్ళీ సెకండ్ ప్లేస్ రావడం వల్ల నాకు మళ్ళీ ఏషియా ట్రయల్స్ సెలెక్షన్ వచ్చింది. ఈసారి జరగబోయేది twenty twenty four Asian championship at Turkey. టర్కీలో జరగబోయే మే ఫోర్త్ మే ఫిఫ్త్ నుండి మే ట్వెల్త్ వరకు జరగబోయే హాంకాంగ్ సెలక్షన్ ఏషియన్ ఛాంపియన్షిప్స్కి సెలెక్ట్ అయ్యాను. కానీ నాకు ఈ యొక్క కాంపిటీషన్కి ఆర్థిక సాయం వల్ల నాకు ఎవరు ముందుకు రాలేకపోతారు. ఎందుకంటే నేను మా మమ్మీ డాడీ కుండలు చేసుకోవడం వల్ల దానివల్లనే నేను బతుకుతాను. నేను ఏంటంటే మార్నింగ్ ట్రైనింగ్ చేస్తాను, ఈవినింగ్ నా ఫిట్నెస్ చేసుకుంటాను. దానివల్ల నేను నాకు స్పాన్సర్స్ వల్ల నా డైట్కి, నా కాస్ట్యూమ్స్కి నాకు చాలా ఇబ్బంది అవుతుంది. ఎవరన్నా దయచేసి ఎవరన్నా మాకు ఎవరైనా సాయం చేస్తే వాళ్ళ యొక్క రుణపడి ఉంటాను. దేశం కోసం నేను మెడల్ తీసుకొస్తాను పక్కా. నా యొక్క హామీ ఇది. ఎందుకంటే నాకు సపోర్ట్ దొరకడం లేదు నాకు. ఎందుకంటే నెలకు డైట్ వచ్చేసరికి ఇరవై ఐదు ఇరవై ఐదు వేలు దాకా అవుతుంది నాకు. నాకు ఈచ్ అండ్ ఒక కాస్ట్యూమ్ వచ్చేసి ముప్పై వేలు ఉంటుంది. దానికి నాకు ఎందుకంటే కష్టపడుతున్నా, బట్ ఫలితం రాలేదు నాకు. ఒక మూడేళ్ళ నుండి గవర్నమెంట్ జాబ్ గిట్ట కష్టపడుతున్నా, బట్ ఎక్కడ నుండి ఆ గవర్నమెంట్ జాబ్ సపోర్ట్ గిట్ట రావట్లేదు. బట్ ఈ సంవత్సరం అన్నా మెడల్ కొట్టి మనకు ఒక గవర్నమెంట్ దగ్గర, మన సీఎం రేవంత్ రెడ్డి దగ్గర తీసుకెళ్తే గవర్నమెంట్ వల్ల ఏదైనా నాకు జాబ్ వస్తే నేను సెటిల్ అవుతాను. నాకు ఇన్ని సంవత్సరాల నుండి కష్టపడ్డందుకు నాకు ఏదైనా ఆపర్చునిటీ వస్తే జాబ్ చేయాలని నాకు ఆశ ఉంది. దేశం కోసం మెడల్ తెస్తాను. ఈ ఏషియాలో మెడల్ కొడితే వరల్డ్ ఛాంపియన్షిప్స్కి, వరల్డ్ గేమ్స్కి సెలెక్ట్ అవుతాను నేను. దయచేసి నాకు ఈ యొక్క ఆపర్చునిటీ ఇచ్చినందుకు మీ అందరికీ thank you. ఇంకా మీరు ఏదైనా దయచేసి తెలిసి మాకు ఒక హెల్ప్ చేయండి. నేను దేశం కోసం మెడల్ పక్కా తెస్తాను.
మీ Google Pay number, PhonePe number ఏమైనా ఉందా?
నా గూగుల్ పే నెంబర్ వచ్చేసి G Ramesh eight three seven double four two zero two zero three. ఇది నా గూగుల్ పే నెంబర్. నాకు ఎవరైనా ఆర్థిక సాయం చేసామంటే నాకు హెల్ప్ చేయండి, లేదంటే డైరెక్ట్ నన్ను కాంటాక్ట్ అవ్వండి.
జేబులో జేబు జేబు.
చూస్తున్నారు కదా, మట్టిలోని మాణిక్యం. తల్లిదండ్రులు ఆ మట్టిని నమ్ముకొని కుండలు అమ్ముకుంటూ జీవనోపాధిని కొనసాగిస్తున్నారు. కానీ రమేష్ నాకు ఒక సుమారుగా ఒక పదిహేను సంవత్సరాల నుంచి తెలుసు. చిన్నప్పటి నుంచి కూడా రమేష్ దేశానికి ఏమైనా చేయాలి, యువకులందరూ కూడా ఈ దేశానికి ఒక ఆయు పట్టు అని చెప్పేసి చిన్నప్పటి నుంచి స్పోర్ట్స్లో రమేష్ చాలా రాణించేవాడు. పవర్ లిఫ్టింగ్నే గత పదమూడు సంవత్సరాలుగా అతన్ని ఆయుధంగా చేసుకొని దేశ ప్రతిష్టలని ముందుకు తీసుకుపోతా ఉన్నాడు. కరోనా సమయంలో కూడా రమేష్ అంతర్జాతీయ వేదికగా తన ప్రతిభను చాటి చెప్పాడు. కానీ అప్పుడు కరోనా సమయంలో ఎవరు తనకి సాయం చేయకపోయినా తనకున్నటువంటి అరకొర సాయంతో వెళ్ళి బ్రాంజ్ మెడల్ తీసుకురావడం జరిగింది. కానీ ఇప్పుడు రమేష్ ఏదైతే హాంకాంగ్ ఛాంపియన్షిప్ టర్కీ వేదికగా జరుగుతున్నాయో దాంట్లో ఇప్పుడు ఇండియా తరఫున రిప్రజెంట్ చేస్తున్నాడు పవర్ లిఫ్టింగ్ ఛాంపియన్షిప్లో. దాతలందరూ కూడా ముందుకు రావాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే మట్టిలో పుట్టినటువంటి మాణిక్యాన్ని మనమే కాపాడుకోవాలి. దాన్ని వెలిగిస్తే ఇంకా ఎన్నో బతుకులను వెలిగించిన వాళ్ళ మాత్రం, మూడు రంగుల జెండాని రెపరెపలాడించిన వాళ్ళ మాత్రం. పేదరికంలో పుట్టడం తన పాపం కాదు, తన ప్రతిభను ఎంకరేజ్ చేయకపోవడం పాపం. కాబట్టి దాతలారా ముందుకు రండి. యువకులందరూ కూడా ఈ మూడు రంగుల జెండాని తమ ప్రతిభ ద్వారా ఈరోజు విజయకేతనం చేసేటువంటి అవకాశం ఈరోజు వాళ్ళకి వచ్చింది. దాన్ని మనం అందరం కూడా కొంచెం ముందుకు తట్టి సహకరిస్తే తప్పకుండా వాళ్ళు ఇంకో అద్భుతాలు సృష్టిస్తారు. సిరాజ్ని ఎట్లయితే ఎంకరేజ్ చేస్తున్నారో అలాగే ఇలాంటి రమేష్లను కూడా ఎంకరేజ్ చేస్తే రేపు వరల్డ్ ఛాంపియన్షిప్లో కూడా మన దేశం యొక్క జెండాను ఎగరేసి పతకాల పంటను వీళ్ళందరూ కూడా పండిస్తారు. కాబట్టి దయచేసి దాతలారా ముందుకు రండి, రమేష్ని ఆదుకోండి, స్పాన్సర్ చేయండి.
ఎవరైతే రమేష్కి సాయం చేయాలనుకుంటారో డైరెక్ట్గా అతను జీపే, ఫోన్పే ఉంటుంది. ఈ నెల ఫోర్త్కి తను బయలుదేరుతా ఉన్నారు. ఆ లోపట్నే పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు. ఈ వీడియో చూసే వాళ్ళు దయచేసి ముందుకు రండి. మీ బిడ్డలాగే రమేష్ని ఆదరించండి. ప్రతిభకి మీరు కొంచెం సాయం చేస్తే తను ఎంతో శిఖరాలకు చేర్చుకుంటారు. అలాగే ప్రభుత్వాన్ని కూడా కోరుతా ఉన్నాం. గత ప్రభుత్వంలో ఈ అబ్బాయి ప్రతిభను ఎవరు కూడా గుర్తించలేదు. ఇప్పుడు యంగ్ అండ్ డైనమిక్ ముఖ్యమంత్రి ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు, మీ మల్కాజ్గిరి పార్లమెంట్లోనే ఈ అబ్బాయి ఉంటాడు, మీరు ఎంపీగా చేసినటువంటి పార్లమెంట్లోనే ఈ అబ్బాయి రామంతాపూర్లో ఉంటాడు. మీరు దయదలిచి ఈ అబ్బాయికి గవర్నమెంట్ జాబ్ ఇవ్వాల్సిందిగా ఒక యువజన నాయకులుగా కోరుతా ఉన్నాం. ఇలాంటి వాళ్ళని మీరు గుర్తిస్తే తప్పకుండా మీకు మీ ప్రభుత్వానికి ఒక గొప్ప పేరుగా ఉంటుందని చెప్పేసి మేము వేడుకుంటా ఉన్నాం.